హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పావనిని. Welcome back to our channel. ఈ రోజు మనం చేసే రెసిపీ వచ్చేసి రాగి పిండితో పొంగనాలు ఎలా చేయాలో చూపించబోతున్నానండి. హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ చేసి చూపించబోతున్నానండి. ఇలా చేశారంటే చాలా బాగుంటుందండి. ఫస్ట్ మనం వన్ కప్ ఇక్కడనైతే రాగి పిండిని యాడ్ చేసేసుకొని వన్ కప్పు బొంబాయి రవ్వని మంచిగా వేయించి తీసుకోవడం వల్ల మనం చేసేటప్పుడు మంచి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ వన్ కప్పు బొంబాయి రవ్వని మంచి వేయించుకుంటే సరిపోతుంది. పచ్చివాసన పోయేంత వరకు వేయించేసేసుకొని రాగి పిండిలోకి యాడ్ చేసేసుకొని అదేవిధంగా వన్ కప్పు పెరుగుని కూడా యాడ్ చేసేసుకొని కొంచెం పచ్చిమిర్చి పేస్ట్ని యాడ్ చేస్తున్నానండి. కొంచెం కొత్తిమీరని, కొంచెం కరివేపాకుని, అదేవిధంగా చిన్న చాప్ చేసిన వన్ కప్పు ఆనియన్ని, చిన్న చాప్ చేసిన వన్ టమాటోని, క్యారెట్ తురుముని కూడా యాడ్ చేసేసుకొని అదేవిధంగా కొంచెం జీలకర్రని, రుచికి తగిన సాల్ట్ని యాడ్ చేసేసుకొని ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని మనం మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుకున్న తర్వాతకి చిన్న చాప్ చేసిన క్యాప్సికమ్ ముక్కల్ని కూడా యాడ్ చేస్తున్నాను. కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని మంచిగా కలుపుకోవాలండి. మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది పొంగనాలకు ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా కలుపుకుంటే సరిపోతుందండి. కలుపుకున్న తర్వాతకి ఒక టెన్ మినిట్స్ స్టోర్ చేసుకున్న తర్వాతకి దీంట్లోకి పావు టేబుల్ స్పూన్స్ ఇక్కడనైతే బేకింగ్ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాతకి పిండి మొత్తాన్ని మంచిగా కలుపుకొని పిండి అనేది మనకి కొంచెం పొంగడం అనేది జరిగింది కదా, మనం కొంచెం బేకింగ్ పౌడర్ని యాడ్ చేయడం వల్ల అప్పటికప్పుడు చేస్తున్నాం కాబట్టి బేకింగ్ పౌడర్ని యాడ్ చేస్తున్నాను, లేకపోతే యాడ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇక్కడ మనం పొంగనాలు చేసే ప్యాన్ ఉంటుంది కదా, దాంట్లోకి కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకొని కొంచెం నువ్వులని, కొంచెం కొత్తిమీరని యాడ్ చేసేసుకొని ఈ పిండి మొత్తాన్ని మనం దీంట్లోకి యాడ్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను ఈ విధంగా యాడ్ చేసేసుకొని క్యాప్ పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టేసుకొని మంచి బాయిల్ చేసుకుందామంటే హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే రెడీ అయిపోతుందండి. నిజంగా చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. మీది నుంచి కూడా కొంచెం కొంచెం నువ్వులను యాడ్ చేసేసుకుంటే మనకి తినేటప్పుడు పిల్లలు ఇష్టంగా తింటారు. తినేటప్పుడు మనకి పలుకు వస్తూ చాలా బాగుంటుందండి. ఇక్కడ కొంచెం ఆయిల్ని మీద నుంచి కూడా యాడ్ చేసేసుకొని టర్న్ చేసుకొని మంచిగా బాయిల్ చేసుకుంటే సరిపోతుందండి. చూసారా, చాలా చక్కగా బాయిల్ అయిపోయింది కదా. తింటుంటేనైతే సాఫ్ట్గా చాలా బాగుంది. ఈ సమ్మర్ సీజన్లో ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. పెరుగుని కూడా యాడ్ చేసాం కదా, హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇలా అన్నింటినీ మనం ప్రిపేర్ చేసేసుకొని కొబ్బరి చట్నీతో కానీ టమాటో చట్నీతో కానీ తిన్నామంటే చాలా బాగుంటుందండి. Thank you for watching video. Please like, share, comments friends.